Srimad Bhagavad Gita part nine by Arindam Kumar ఈ ఎపిసోడ్లో విని ఆనందించండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. గీతా మకరందంలో తొమ్మిదవ రోజు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గీతాదేవ్యై నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత మన యొక్క జీవితం లోపట ఎట్లా ఉపయోగపడుతుందనే విషయం మనకు అనుమానం వస్తూ ఉంటుంది సాధారణంగా. ఇది కేవలము ఒక స్థాయి వాళ్ళని చదువుకోవాల్సింది, వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటామట. మరి నేరుగా మన జీవితంలో వచ్చేటువంటి సమస్యల నుంచి మనం ఎట్లా మనం బయటపడవచ్చు అనేది అనేక విషయాలు మనకు తర్వాత వస్తుంది. ప్రస్తుతం మనము సంగ్రహంగా ఒకసారి గమనించే ప్రయత్నం చేద్దాం. మనం ప్రపంచం లోపట అనేక గ్రంథాలు వచ్చినాయి. కొన్ని నవలలు, కొన్ని నాటకాలు, కొన్ని కథలు, కొన్ని సాహిత్య గ్రంథాలు, చారిత్రక వైజ్ఞానిక పరిశోధనలు చేసినటువంటి పుస్తకాలు, ఈ విధంగా ఎన్నెన్నో వచ్చినవి, వస్తున్నాయి కూడా, రాబోతాయి కూడా. అయితే మనం ఒకసారి చదివేసిన తర్వాత వాటిని మనం సాధారణంగా దూరంగా పెట్టేస్తుంటాం మనం. కానీ వీటన్నింటిలో కూడా ఒక్కదానిని మాత్రము ప్రతి వాడు దినమునకు ఎన్నోసార్లు విడవక వాడుతుంటాడట. దాన్ని ఏమంటారంటే డిక్షనరీ, నిఘంటువు అంటారు. దానిని ఎవ్వరు కూడా వదిలిపెట్టే పరిస్థితి లేదు. శ్రీ భగవద్గీత మన జీవితానికి కూడా అటువంటి నిఘంటు, డిక్షనరీ వంటిది. దినదినమునకు గంట గంటకు దాని యొక్క అవసరము మన ప్రతి మనిషికి ఏర్పడుతుంటుందట. డాక్టర్ గారి దగ్గర కూడా ఒక మందుల పుస్తకం ఉంటుంది. దాన్ని రోజు తిరిగేస్తున్నట్లు మరి భవరోగ బాధితుడైనటువంటి ఈ యొక్క జీవుడు గీతను ప్రతిదినము తప్పకుండా చూడక చూడాలట. ఎందుకంటే నిత్య జీవితానికి ఆవశ్యకమైనటువంటి సామగ్రి దాని దాని లోపల మనకు కనబడుతూ ఉంటుంది.
దైనందినటువంటి ఈ యొక్క ప్రజా జీవితం లోపల ఉపయోగపడినటువంటి మత గ్రంథాలకు లోకంలో ఎక్కువ కాలము విలువ ఉండదట. కానీ భగవద్గీత ఆ విధంగా ఆ విధంగా కాదట. మానవ మానవుని యొక్క నిత్య జీవితం లోపల అడుగడుగునా ఎదుర్కొనేటువంటి భౌతిక, నైతిక, ఆధ్యాత్మిక సమస్యలన్నింటికీ కూడా మరి చక్కటి పరిష్కార మార్గం మనకు గీతామాత చూపిస్తుందట. కాబట్టి ఇది మనిషికి జీవితయాత్ర యందు అతి ప్రయోజనకరమైనటువంటి గ్రంథం అనడం లోపల ఏమాత్రం కూడా సంశయం లేని లేదు. మరి ఎట్లా ఉపయోగపడుతుంటుంది అని కొన్ని విషయాలు ఇక్కడ మనము ఒకసారి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. మనం మనం చిన్నప్పుడు చదువుకుని ఉంటాం. మనం తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబౌ తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండు తథ్యము సుమతి. చూసారా, కోపం అనేది సహజంగా వస్తుంటుంది. ఇప్పుడున్న సమస్యలు రకరకాల విషయాల్లో కావచ్చు. అది ఒక మానసిక తరంగం. అది అది మొట్టమొదటి చిన్న గాలి వలె పుడుతుందట. తర్వాత సుడిగాలిగా మారిపోతుందట, తర్వాత పెనుగాలిగా మారిపోతుంది, చివరికి అది తుఫాన్గా కూడా మారేటువంటి అవకాశం. దీనివల్ల ఏమవుతుందంటే ఈ ఇవంతా రావడం వల్ల అధోగతికి పోయే అవకాశం ఉంటుంది ఈ యొక్క జీవుడు అనే విషయంలో. క్రోధాద్భవతి సమ్మోహ సమ్మోహ స్మృతి విభ్రమ స్మృతిభ్రంశ బుద్ధినాశో బుద్ధినాశ ప్రణశ్యతి బుద్ధినాశ ప్రణశ్యతి. చెప్తున్నాడు గీతాచార్యుడు మనకి ఈ విధంగా, రెండో అధ్యాయంలో కూడా చెప్తున్నాడు ఈ విధంగా. కాబట్టి క్రోధం వల్ల మనిషి తన యొక్క తనను తానే పూర్తిగా మర్చిపోతాడు ఆయన. దానివల్ల సమూహం అనేది వచ్చేస్తుంది పూర్తిగా. దానివల్ల జ్ఞాపక శక్తి నశించిపోతుంది. దానివల్ల బుద్ధిని కోల్పోయే అవకాశం, తుదకు అధోగతికి పోయే అవకాశం ఉంటుందని చెప్పేసి. మరి మానవునికి దానవ స్వరూపం కలుగజేయడంలో కూడా కోపం అనేది ప్రముఖ పాత్ర అన్నమాట. కాబట్టి దాని విషయంలో జాగరూకగా ఉండాలని చెప్పేసి మనకు ప్రతిసారి గీతాచార్యుడు హెచ్చరిస్తున్నాడు మనకు. మరి ఈ క్రోధం అనేది నిజానికి అది రజోగుణాన్ని పుట్టిస్తుంది. రజోగుణం ఉన్నవానికి ఏ కోశమందు కూడా శాంతి సుఖాలు లభించనే లభించవట.
మరి అటువంటి క్రోధాన్ని అసురగుణం అని చెప్పేసి చెప్పారు కాబట్టి ఇదంతా కూడా బాగా యోచించుకుని కోపం వచ్చిన వెంబడే మనం ఏం చేయాలట, ఇప్పుడు ఆ ఇంతకుముందు చెప్పినటువంటి ఆ శ్లోకాన్ని మనం చదువుకోవాలి, ఒకసారి గుర్తు చేసుకోవాలట. చేసుకుంటే మనకి వెంబడే తెలిసిపోతుంది అనమాట. అది మన లోపలికి రాకముందే, మన యొక్క హృదయం లోపలికి రాకముందే అది బయటికి తరమగొట్టబడాలి. తర్వాత మనకు అనేక రకాల భోగాల మీద ఆసక్తి జనిస్తుంటుంది. అక్కడ చూసినా ఇక్కడ చూసినా ఏది చూసినా అది మనకే కావాలని చెప్పేసి ఒకటువంటి ఆసక్తి కనుక కనబడుతుందట. మరి భోగములు సంసారంలో మహారోగాలని చెప్పేసి మనకు యోగ వాసిష్టంలో చెప్తున్నారు వశిష్ఠుల వారు కూడా. అదే విషయాన్ని ద్వాపరయుగంలో కూడా గీతాచార్యులు చెప్పారు మనకు. భోగములు దుఃఖహేతువులు సుమా అని చెప్పి చెప్పారనమాట. ఇదే విషయాన్ని అనుభవం అనుభవంలో ఉన్నటువంటి పెద్దలందరూ చెప్తూనే ఉంటారు మనకు. శాస్త్రాలు, ఉపనిషత్తులు ఇవే విషయాన్ని ఘోషిస్తుంటాయి. అవి ఎవరెన్ని చెప్పినా సరే మరి అనేక జన్మార్జితమైన సంస్కారం ప్రాబల్యం జనుల లోపల అధిక సంఖ్యాకులు కూడా ఏం చేస్తున్నారంటే ఎండమావుల వంటి ఆ యొక్క విషయభోగాలపైకి పరిగెడుతున్నారు. విచారింపని కారణం చేత వల్ల ఆ యొక్క భోగములు అట్లు రుచికరంగా తోస్తున్నాయి వాళ్లకు. దాని యందు అపాత ఆపాత రమణీయత్వం ఉంది, అనుమానం లేదు. కానీ యథార్థమైన రమణీయత్వం దాంట్లో కూడా లేనే లేదు. ఉండినచో వాని వల్ల జనులకు పరిపూర్ణ శాంతి వస్తుంది, తృప్తి, ఆనందం ఉంటుంది కదా. కానీ ఆ విధంగా కలగడం లేదు. మరి చూడండి, మీరు కోటీశ్వరుని అడగండి ఎట్లా ఉన్నారు అంటే ఏదో అశాంతి, ఏమీ లేని వాడు అడగండి ఏదో అశాంతి. కాబట్టి అశాంతి అనేది మనకు సర్వత్రా కనబడుతూనే ఉంది పూర్తిగా. పరమశాంతి రూప మోక్షాన్ని కాంక్షించే వారందరూ కూడా అట్టి ప్రాపంచిక భోగజాలను త్యజించాలి అని చెప్పేసి గీతాచార్యుడు అనేక సార్లు మనకు గీత లోపట నొక్కి నొక్కి చెప్తున్నాడు విషయాన్ని అనమాట. శబ్దాది విషయభోగములు దుఃఖమే బీజంగా గలవైనవి, పైగా అవి క్షణికాలు, అందువల్ల విఘ్నులు వాటి యందు ఎప్పుడు కూడా రమించరు అని చెప్పేసి ఐదో అధ్యాయంలో చెప్పాడు గీతాచార్యుల వారు. అది ఎందుకొరకే చాలా జాగ్రత్తగా మనం పట్టుకోవాలి. వాస్తవ సుఖం లోపటనే, మన లోపటనే ఉంది అది. వాస్తవ సుఖం అనేది ఎక్కడో బయట లేదు. ఆ అంతఃసుఖము అక్షయమైందని చెప్పేసి చెప్తున్నారు. ఈ విధంగా గీత లోపట ఎన్నెన్నో ప్రమాణాలు భోగత్యాగాన్ని బోధించని ఉన్నాయి. కాబట్టి ఎప్పుడెప్పుడు సాధకునికి దృశ్య విషయాలపై ఆశ జనిస్తే అప్పుడప్పుడు గీత యందలి ఆ యొక్క ఆ భగవత్వాక్యాలను మరల మరల జ్ఞాపం తెచ్చుకోవాలట. ధైర్యం పొందాలి, వీటి నుండి చిత్తాన్ని మరల్చాలి. సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ ఎదురుగా వచ్చి పై వాక్యాలు చెప్పినట్లు భావన చేయాలి. భగవద్గీత చిన్న వయసులోనే ఎందుకు విద్యార్థులకు అభ్యాసం చేయించాలనే విషయంలో లోతుగా ఆలోచిస్తే మనకు అర్థమైపోయిందనమాట. వాళ్ళు జీవన సమరంలోకి వచ్చిన తర్వాత ఈ జీవిత ప్రయాణం లోపట ఎక్కడ ఏ సమస్యను ఎదుర్కొన్నా ఆ చదువుకున్నటువంటి ఆ యొక్క నిఘంటులు అటువంటి ఆ యొక్క శ్లోకం వాళ్లకు జ్ఞాపకం రావాలి, గీతా శ్లోకం. అందుకే ఇప్పుడు ముఖ్యంగా బయటి దేశాల్లో ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళినటువంటి మన వాళ్ళందరూ కూడా వాళ్ళు ఖచ్చితంగా వారంలో రెండు రోజులు పిల్లల కొరకు, ముఖ్యంగా గీతాభ్యాసం కొరకు వాళ్ళు కేటాయిస్తున్నారు ఆ తల్లిదండ్రులు. అందుకొరకే ఒక్కొక్క పిల్లవాడు చూస్తే ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళు ఎంత అద్భుతంగా ఆ యొక్క గీతా శ్లోకాలు పాడుతున్నారో, అద్భుతం. ఇది ఎప్పుడు కంపల్సరీ అవుతుందనంటే మన దేశంలో కూడా ఈ విధంగా పాఠ్య గ్రంథాల్లో ఒకవేళ ప్రవేశపెట్టబడినట్లయితే, ఎందుకంటే ఇది విశ్వజననీయమైనటువంటి ఒక పుస్తకం కాబట్టి, అందరికి ఉపయోగపడేటువంటి విషయాలు కాబట్టి ఆ యొక్క దాంట్లో ఒకవేళ నిక్షిప్తం చేయబడినట్లయితే అప్పుడు ఖచ్చితంగా ఇష్టమున్నా లేకున్నా అది ఒక సబ్జెక్టుగా మారిపోతుంది కాబట్టి అది మెల్లిమెల్లిగా రుచిగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఆశిద్దాం, రాబోయేటువంటి రోజుల్లో తప్పకుండా మన దేశంలో కూడా ప్రతి పాఠశాలలో కూడా ప్రాథమిక స్థాయిలోనే గీతా పాఠాలు, గీతా యొక్క పాఠ్య గ్రంథం లోపల ఒక పాఠంలాగా గీత వస్తుందని చెప్పేసి మనం తప్పకుండా ఆశిద్దాం మనం. ఇక ముఖ్యంగా మరణ భయం వచ్చినప్పుడు అందుకే అంటారట, భయం లోపట భయాల లోపట అన్నిట్లో కూడా గొప్ప భయం ఏది అంటే మరణ భయం అట. ఈ మరణ భయం వీళ్లకు వాళ్ళకని కాదు, ఆయన పండితుడు కావచ్చు, పామరుడు కావచ్చు, ధనవంతుడు కావచ్చు, దరిద్రుడు కావచ్చు, బలవంతుడు కావచ్చు, దుర్బలుడు కావచ్చు, అంతెందుకు ప్రతి వాడికి కూడా మరణం అంటే మాట వింటే చాలు ఆ విధంగా వణుకు పుట్టేస్తుంది పూర్తిగా. ఆ విధంగా భయపడడం చాలా హాస్యాస్పదమైన విషయం అని చెప్పేసి గీత యందు నిరూపణపడింది, నిరూపణ జరిగింది దాంట్లో. మరణం అంటే దేహ వియోగము. తాను దేహమైనచో దేహ వియోగానికి ఏడ్చుట సోబుగా ఉంటుంది. కానీ తను వాస్తవంగా దేహం కాదు కదా, దేహి పాంచభౌతిక వస్తు సముదాయం కాదు, శాశ్వత సచ్చిదానంద ఘనస్వరూపం. చినిగినటువంటి బట్టలను ఎట్లా మనం బయటపడేస్తుంటున్నామో అప్పుడు ఎవరైనా బాధపడతారా? ఎవరు బాధపడరు. అదేవిధంగా దేహములు జర్జరములై క్షీణించినప్పుడు వివేకములు వివేకులైనటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు వాళ్ళు బాధపడరట. ఏ విధంగా అంటే ఆ దేహాదులకు సాక్షి అయినటువంటి అంతరాత్మయే తానని చెప్పేసి వారికి బాగా తెలిసిపోతుందట. అందుకే రెండో అధ్యాయాన్ని కూడా చెప్పారు కృష్ణ పరమాత్మ, అర్జున నేను నీవు ఈ రాజులు అందరూ కూడా శాశ్వత స్వరూపులమయ్యా, మనం పూర్వమున్న ఉండి ఉండి ఉన్నవారం మున్ముందు కూడా ఉండగలమని చెప్పేసి.
కాబట్టి మనకు ఏ కాలమందు నాశనం లేదని చెప్పేసి చెప్పాడనమాట. ఆ తత్వమసి అనేటువంటి ఆ యొక్క అఖండమైనటువంటి ఆ వాక్యాన్ని, ఉపదేశాన్ని ఇచ్చేసి అఖండ ధైర్యాన్ని నూరిపోశాడు ఆయన. కాబట్టి ఎవరికైనా సరే తమ మరణమును గూర్చినటువంటి భయం కలిగితేనట బంధుమిత్రాదులు మరణించినప్పుడు కానీ ఆ ఈ విధంగా ఈ కింద చెప్పేటువంటి కొన్ని గీతావాక్యాలను కొద్దిగా స్మరణ చేసుకుంటే చాలట, ఆ భయం అనేది తొలగిపోతుంది. మనము చూస్తుంటాం సాధారణంగా ఈ రోజుల్లోపట ఎవరైనా మరణించినప్పుడు అక్కడ గీతా పఠనము ఘంటసాల గారి ఆ శ్లోకాలు పెడతారు. దాని వెనకాల ఉద్దేశం అనేది గ్రహిస్తే మనకు సమస్య రాదు. కానీ విచిత్రం ఏమైపోయిందంటే ఆ యొక్క గీతా శ్లోకాలు వినబడ్డవి అంటే ఓహో అక్కడ ఏదో చెడు జరిగింది, మరణం జరిగింది అని చెప్పేసి అభిప్రాయం అనేది సర్వసాధారణం అయిపోయింది సమాజం లోపల. చివరికి ఆ యొక్క వైకుంఠ వాహనం తీసుకెళ్లేటువంటి వాహనంలో కూడా ఆ విధంగా ఆ శ్లోకాలు పెట్టుకుంటూ పోయేసరికల్లా ఆ శ్లోకాలు వినబడేసరికి అందరూ అనుకుంటారంట, ఓ ఎవరో చనిపోయారు అని చెప్పేసి. అంటే మనసులో ఉన్నటువంటి భావన అక్కడ కలిగే అవకాశం ఉంటుంది. దీనివల్ల గీతను చదవాలి అంటే ఇది కేవలము అటువంటి పరిస్థితిలోనే చదవాలనేమో, అటువంటి పరిస్థితుల్లో వినాలనేమో అని చెప్పేసి అందరి లోపల వచ్చేసింది. కానీ మనం జాగ్రత్తగా పట్టుకోవాలి. అక్కడ ఎందుకు పెట్టారు, ఎందుకు పెడుతున్నారు, వాడారు అని అంటే అక్కడ మీరు జీవితం యొక్క యథార్థ ఘటనను కనీసం అప్పుడన్నా తెలుసుకోండి. మీరు తెలుసుకుంటే మీకు భయం రాదు. కాబట్టి ప్రతి ఒక్క జీవితంలో అది చివరి ఘటనం జరగాల్సిన విషయమే అనేటువంటి ఆ ధైర్యం ఇవ్వడం కొరకే అది. కానీ అంతేకాని అది ఒకటి పూర్తిగా ఒక ఆచారంగా మారిపోయింది. ఏంటంటే ఆ యొక్క శ్లోకాలు పెడితే అయిపోయింది అన్నమాట అక్కడ పరిస్థితి. కాబట్టి మనం ఆలోచించి గీతావాక్యాలను, గీతా శ్లోకాలను మనము నిరంతరము స్మరణ చేసుకోవడం, నిరంతరము వ్యాప్తి చెందడం, అన్ని కార్యాల్లో కూడా గీతను బోధించడం అనేది జరిగితే తప్పకుండా మనిషి లోపల సంపూర్ణ సంపూర్ణత్వం వచ్చేటువంటి అవకాశం మనకు కనబడుతుందని చెప్పేసి ఇక్కడ మనం గుర్తు చేసుకోవాలి. దాంట్లో చెప్తారు స్వామి, అచేద్యో అచ్ఛేద్యో అయం అదాహ్యహం అయం అక్లేద్యః అశోష్యః ఏవ చ నిత్య సర్వగతస్థాణు అచలో అయం సనాతనః. ఆత్మ అనేది ఛేదింపబడని వాడు, దహింపబడని వాడు, తడుపబడని వాడు, ఎండింపబడని వాడు, అతడు నిత్యుడు.
సర్వవ్యాపకుడు, నిశ్చలుడు, సనాతనుడు అని చెప్పేసి. అందుకే అర్జున, దేహము చంపబడినను ఆత్మ చంపబడదయ్యా. ప్రతి వానికి కూడా ఈ సత్యము వర్తిస్తుంది. కాబట్టి ఎవరిని గూర్చి కూడా నీవు శోకించే అవకాశం నీకు లేదు, ఆ పని చేయొద్దు అని చెప్తున్నాడు. ఆత్మ ఎప్పుడునూ పుట్టలేదు, చచ్చుటలేదు. పూర్వము లేకుండి ఇప్పుడు ఉండువాడు కాదు, ఇప్పుడు ఉండి మరల లేకుండువాడు కాదు. అతడు పుట్టుక లేనివాడు, నిత్యుడు, స్థిరస్వరూపుడు, పురాణ పురుషుడు. శరీరం చంపబడ్డా కూడా ఆత్మ చంపబడటలేదు అని చెప్పేసి మనకు అనేక పర్యాయాల లోపల మనకు కనబడుతుంటుంది స్వామి యొక్క బోధన. ఇది అర్థమైతే అప్పుడు మరణం అనే భయం అనేది మన దగ్గరికి వచ్చే అవకాశం లేదని చెప్పేసి గుర్తు చేస్తున్నారు మనకు. ఇక చాలా మందిలో ఈ యొక్క అరిషడ్ వర్గాలు ఏవైతే ఉన్నాయో, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు ఏవి ఉన్నాయో అటువంటి వికారాలు ఒక్కోసారి వస్తుంటాయి. ఆ విధంగా సహజంగా వస్తుంటాయి. దాంట్లో ఈ కామం అనేది మాత్రము చాలా దానికి మొట్టమొదటి స్థానం ఇవ్వచ్చు మనం అటువంటి శక్తుల లోపట. కాబట్టి సాధకుడు తన సాధనలో పోతున్నప్పుడు ఈ విధంగా ఈ యొక్క ఈ రకరకాల ఈ వికారాలు వస్తుంటాయి. కాబట్టి జ్ఞానరత్నమును దొంగలించడం కొరకు సాధకుని యొక్క హృదయం లోపట మొట్టమొదట కన్నం వేస్తుందట. ఏదంటే కామం అనేది. అది వచ్చిన తర్వాత దాని వెంబడే క్రోధము, లోభాలు, ఈ మిగతావన్నీ తక్కిన పటాలమంతా ప్రవేశిస్తుందట. అందుకే అనేక సార్లు కామాన్ని గురించి కృష్ణ భగవానుడు అనేక సార్లు హెచ్చరించాడు మనం. కాబట్టి దాని విషయంలో జాగ్రత్త పడకపోతే ఈ యొక్క ఆధ్యాత్మిక మార్గం లోపట మనిషి ఉన్నత శిఖరాలను చేరుకునే అవకాశం అసలు దొరకనే దొరకదని చెప్పేసి. కాబట్టి ఆ విధంగా ఏర్పడ్డప్పుడు ఏం చేయాలి అని చెప్పడం కొరకు స్వామి చెప్పాడు అనేక శ్లోకాల లోపట. ఎప్పుడైతే ఆ విధంగా ఆ దృశ్య విషయాలు భావం చేయడం మొదలుపెట్టగానే వాటి ఎడ కోరిక అనేది పుడుతుంది మొట్టమొదట. ఆ కోరిక క్రమక్రమంగా ఆ జీవుని యొక్క వినాశానికి దారితీస్తుంది. దానివల్ల ముందు దాన్ని ఎప్పుడైతే కోరిక పుట్టిందో దాన్ని ముందే తీసి బయటికి పడేసేయాలట. ఈ శరీరం యొక్క వియోగానికి పూర్వమే కామక్రోధాది దుర్గుణాల యొక్క వేగాన్ని ఎవరు అరికట్టగలుగుతారో ఆయననే సుఖవంతుడు, ఆయననే ముక్తుడు అని చెప్పేసి మనకు ఐదవ అధ్యాయంలో చెప్తాడు గీతాచార్యుల వారు. కామం ఎప్పుడైతే పుట్టిందో ఇది జీవితానికి గొప్ప అనర్థాన్ని తెచ్చిపెట్టేటువంటి వస్తువు అని చెప్పేసి మోక్ష సుఖాన్ని నుంచి జీవుణ్ణి జీవుణ్ణి చాలా దూరంగా తీసుకుపోతుందని చెప్పేసి నిశ్చయించి దాన్ని ఎట్లయితే హృదయక్షేత్రం నుంచి పూర్తిగా తీసి పడేసేయాలట. కాబట్టి శత్రువు పక్కనే ఉన్నచో ఎంత హాని ఉంటుందో కామం అనేటువంటి శత్రువు వల్ల కూడా అంత హాని చేకూరుతుంది. అందుకే దానికి ఆశ్రయం ఎట్టి పరిస్థితిలో ఇయ్యొద్దు అని చెప్పేసి గీతాచార్యులు చెప్తున్నారు. త్రివిధం నరకస్యేహ ద్వారం నాశనమాత్మనహం కామక్రోధస్తథా లోభస్తస్మాదేతత్రయం త్యజేత్. ఇవి మూడు కూడా నరక ద్వారాలట. కామము, క్రోధము, లోభం అనేటివి. ఇవి జీవునికి వినాశనాన్ని కలుగజేస్తుంటాయట. కాబట్టి వాటిని వెంబడే త్యజించేసేయాలి. ఎటువంటి హెచ్చరిక చేశారు చూడండి. కాబట్టి కామం ఉదయించినప్పుడు ఎల్లా ఇటువంటి భగవద్వాక్యాన్ని బాగా మననం చేసుకుంటే ఆ కామ కుఠార రూపాలైనటువంటి మరికొన్ని గీతా ప్రవచనాలు కూడా చాలా ఉన్నాయి. వాటిని కూడా సాధకులు జ్ఞప్తి అందు ఉంచుకోవాలని చెప్పేసి గుర్తు చేస్తున్నాడు. కాబట్టి అక్కడక్కడ మనం చదువుతున్నప్పుడు మన యొక్క అధ్యయనం లోపట ఏవైతే మనకు నేరుగా మన జీవితంతో మనం మనము అన్వయం చేసుకునే అవకాశం మనకుందో, మన స్థాయికి ఉన్నదో వాటిని మనం ప్రత్యేకంగా మళ్ళీ వేరే ఒక పుస్తకంలో రాసుకోవాలట. రాసుకొని ఆ విధంగా రోజు వాటిని ఆ విధంగా తిరిగేసుకుంటే అవి మన మనసు లోపల స్థిరపడిపోతాయి. కాబట్టి అటువంటి ప్రమాదాలు వచ్చినప్పుడు వెంబడి మనం జాగ్రత్తగా ఉండే అవకాశం ఉంటుందని చెప్పి చెప్పడం కొరకు అనమాట. ఇంకా కొందరికి ఇతరుల మీద కారణమే ఉండదు, కానీ అసూయ ద్వేషాలు వస్తుంటాయి. ఎందుకు వస్తుంటాయో కారణం కూడా చెప్పలేరు వాళ్ళు ఆ విధంగా. కాబట్టి అప్పుడు కూడా మన స్వామి చెప్పినటువంటి మాటలు గుర్తుపెట్టుకోవాలి. అద్వేష్ట సర్వభూతానాం అని చెప్పేసి ఏ విధంగా అయితే పన్నెండో అధ్యాయంలో పదమూడో శ్లోకం చెప్పారో, ఏ ప్రాణిని కూడా అసలు ద్వేషింపవలదు, వాటి ఎడ మైత్రి కరుణ కలిగి ఉండాలి, అట్టివాడే నా భక్తుడు అని చెప్పాడు కృష్ణ పరబ్రహ్మ. కాబట్టి నీ వల్లే నీవెట్లా ఉన్నావో నీ వల్లనే ఇతరులను కూడా చూసుకో అని చెప్తున్నాడు. ఇది ఇంత విశాల సిద్ధాంతం అనేది అసలు ప్రపంచంలో ఎక్కడ మనకు కనబడదు నిజంగా చెప్పాలంటే. సర్వుల యందు కూడా ఆత్మ ఒకటే. కాబట్టి ఒకరిని ద్వేషిస్తే తను తాను ద్వేషించుకున్నట్లే, ఒకరిని నిందిస్తే తను తాను నిందించుకున్నట్లే అవుతుంది. కాబట్టి భగవానుడు చెప్పినటువంటి ఈ యొక్క విశాల ప్రాతిపదికను దృష్టి అందుంచుకుంటే ఇంకా అసూయా ద్వేషాలే కాదు, ఏ దుర్గుణం కూడా దగ్గరకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకొక ప్రమాదం రాబోతుంది ఏంటంటే, చాలా మంది లోపట చూస్తున్నాం సమాజంలో ఈ యొక్క తనకు వచ్చినటువంటి వైభవాలు ఏవైతే ఉంటాయో దానివల్ల గర్వం అనేది వచ్చే అవకాశం ఉందట. నిజానికి అనంత కోటి బ్రహ్మాండంలో లోపట మనం నిలబడేటువంటి ఒక చిన్న భూగోళం, దీని స్థానం ఎంత చెప్పండి. ఈ భూగోళం అందు ఏ మూలనో అణిగి ఉండేటువంటి మన దేశం, ఆ విధంగా ఆ దేశం ముందే ఏ కోణమందో తగినటువంటి మన భూములు, ఆ రాజ్యాలు, వైభవాలు ఎక్కడ అంటే పరమాత్మ యొక్క అనంత మహావిభూతిని ఒక్క పర్యాయం మనసారా స్మరిస్తే గర్వము అహంకారము పూర్తిగా పటాపంచలైపోతాయట. నేను ఈ జగత్తునంతటినీ ఒక్క అంశము చేతనే వ్యాపిస్తున్నానని చెప్పి స్వామి చెప్పాడు విభూతి యోగం లోపట. అది చూస్తే మాత్రం అనిపిస్తుంది అనమాట మనం ఎంత మనం ఎక్కడున్నామనే విషయం లోపట.
కాబట్టి మన ఆస్తిపాస్తులెంత, మన వైభవములెంత, మన భోగభాగ్యములెంత, ఇది అంతా కూడా యోచిస్తే మానవుని యొక్క అల్పత్వం అనేది బట్టబయలుతుంది. అర్జునుడు చాలా మహాబలశాలి, ఆయన భౌతిక శక్తి సమన్వితుడు, ఆయన రాజాదిరాజు భగవానుని విశ్వరూపాన్ని సందర్శించిన వెను వెంటనే ఎంతటి వినయ విధేయతలు భక్తిభావం చెప్పాడో మనం పదకొండో అధ్యాయంలో గమనిస్తాం ఆ విషయాన్ని మనం. ఈ విధంగా ఆయననే ఆ విధంగా చెప్పిన తర్వాత సామాన్యమైనటువంటి మన విషయం ఎక్కడ చెప్పండి. కాబట్టి గర్వాదులు ఎప్పుడైతే వస్తాయో గీత లోపట విభూతి యోగాన్ని, విశ్వరూప సందర్శన యోగాన్ని రెండింటిని కూడా ఒక్కసారి మనము స్మరించుకోవాలట. స్మరించుకుంటే వెంబడే అవి అక్కడి నుంచి పారిపోతాయట. ఈ యొక్క ఈ గర్వం అనేది అక్కడి నుంచి పారిపోతుందని చెప్పేసి, నేను గొప్పవాడను, నేను ధనవంతుడను, నాకు అనేక మంది సేవకులు ఉన్నారు, నాతో సమానమైన వాడేవాడు అని చెప్పేసి ఈ విధంగా భింకాలు పలికేటువంటి వాళ్ళు అసుర స్వభావం సంయుక్తులని చెప్పేసి, అట్టి వారు తమ రజోగుణ తమోగుణ ప్రభావం చే తుదకు నరకంనే ఆశ్రయిస్తారని చెప్పేసి పదహారో అధ్యాయంలో చెప్పారు స్వామి. అందుకే ప్రాపంచిక విభవాదులను గూర్చి గర్వించే వాళ్ళు తప్పకుండా ఏం చేయాలంటే గీత యొక్క పదహారో అధ్యాయాన్ని ఒక్కసారి తిరిగేసి చేస్తే వాళ్ళు తప్పకుండా బాగుపడతారని చెప్పేసి ప్రతి దానికి ఒక పరిష్కారం చెప్తున్నాం. ప్రతి దానికి ఒక పరిష్కారం ఆ విధంగా మనకు అచ్చట గల భగవానుని అతి తీవ్రమైనటువంటి హెచ్చరికను వింటే ఎటువంటి వానికైనా సరే పాపభీతి ఏర్పడి గర్వ అహంకారాలు అవి దూరంగా వెళ్ళిపోతాయట. కాబట్టి చక్కగా విచారిస్తే దృశ్య వస్తువులన్నీ క్షరములని చెప్పేసి తేలిపోయింది. కాబట్టి మరి జాతస్య హి ధ్రువో మృత్యు అని చెప్పేసి పుట్టిన దానికి చావు తప్పదనేటువంటి గీతావాక్యం కూడా మనకు చాలా జాగ్రత్తగా అర్థమైపోతుంది దాంట్లో పట. ఎప్పుడైతే అర్థమైపోతుందో క్రమక్రమంగా దుర్గుణాలన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయని చెప్పేసి మనకు గుర్తు చేస్తున్నారు మనకు. కాబట్టి రోగాలు వచ్చిన తర్వాత దానికి తక్షణమే ఆరోగ్య విధానాలు, వైద్య పద్ధతులను అమల్లో పెట్టడం మంచిది. కానీ అసలు రోగం రాకుండా ప్రయత్నం చేయడం ఒక ఎత్తు, ఒకవేళ రోగం వచ్చిన తర్వాత కూడా దానికి అనేక రకాలుగా వైద్య విధానాలు చేయాలి. కాబట్టి అవన్నీ కూడా మనకు దీంట్లో కనబడుతుంటాయి. కాబట్టి ఇది మరి దుర్గుణ నివారక పరికరాలు అనేకం ఉన్నాయి మనకు దీంట్లోపట. భవరోగి వారిని సద్వినియోగపరచుకోవాలట. భవబంధరహితుడై నిర్మలాత్ముడై నిరామయ స్వరూపుడై విలాసిల్లుగాక అని చెప్పేసి మనకు గీతాచార్యుల వారు మనల్ని హెచ్చరిస్తున్నారు ఈ విషయంలో. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే మనము క్రమక్రమ క్రమక్రమంగా మన మానసిక స్థాయి అనేది ఒక మెట్టు మెల్లిమెల్లిగా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.